రై రై, ఆగాగు. ఇక్కడికి ఎందుకు వచ్చావు బాబు?
ఎందుకంటే నేను మా నాన్న కోసం వచ్చాను. మా నాన్నగారు ఇక్కడ పని చేస్తూ ఉంటారు. మా అమ్మ తీసుకుని రమ్మంది, అందుకే వచ్చా.
ఇంకెక్కడ నాన్న, ఆయన ఎప్పుడో వెళ్ళిపోయారు. ఎక్కడికో కాదు, తన రెండో భార్య దగ్గరికి.
చాలా ఆపు. మా నాన్న ఎప్పుడూ అలా చేయరు. మా నాన్న దేవుడు. మా అమ్మ మా నాన్నని దేవుళ్ళ భావిస్తుంది. మా అమ్మే కాదు, మా కుటుంబం అంతా, నేను, మా చెల్లెళ్ళు, వీరందరూ మా నాన్నని దేవుళ్ళ భావిస్తాం. నాన్నంటే ఏంటో తెలుసా? నాన్నంటే దేవుడు. నాన్నంటే ఒక భయం. అమ్మ మనల్ని 9 నెలలు మోస్తే, నాన్న మనల్ని తను చనిపోయేంత వరకు భుజాలపై మోస్తాడు. నాన్నంటే ఒక నిచ్చెన లాంటివాడు. నాన్న లేకపోతే మన జీవితాలే లేవు. అర్థమైంది అనుకుంటాను. ఇంకొకసారి మా నాన్న గురించి అలా మాట్లాడావో చంపేస్తాను నా కొడక.
చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమర్థమైందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫ్రెండ్స్, నాన్నలందరూ ఇలా మంచిగా ఉండరు, ఎలాగైనా మారచ్చు. ఏ సమయంలో ఏం చేస్తారో వారికి తెలీదు. కానీ ఒకరి వల్ల అందరూ అలా అనుకోవడం తప్పు కదా. అందుకే నాన్నంటేనే ఒక దేవుడు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.